గత వారం సుప్రీంకోర్టు SC ST atrocities చట్టం మీద ఒక తీర్పు వెలువరించింది. అసలు ఈ SC ST atrocities చట్టం ఏంటి అని మనం తెలుసుకోవాలి. మన రాజ్యాంగంలో ఆర్టికల్ 17 ఉంది. ఆర్టికల్ 17 అంటరానితనాన్ని నిషేధిస్తుంది, అబాలిషన్ ఆఫ్ అన్టచబిలిటీ. ప్రాథమిక హక్కుల్లో మనందరూ తెలుసు article 14 to article 18 right to equality, సమానత్వపు హక్కు అని. దీనిలో ఆర్టికల్ 17 అసమానతలకు వివక్షలకు గురికాకుండా ఏ వ్యక్తి అంటరానితనానికి గురికాకుండా కాపాడుతుందన్నమాట. ఒక ప్రాథమిక హక్కు ఉంటే సరిపోదు, ఒక ఆర్టికల్ ఉంటే సరిపోదు, దానికి అనుగుణంగా చట్టాలు ఉండాలి. సో దానికి అనుగుణంగా రెండు చట్టాలు చేశారు. అదే civil rights act 1955, SC ST atrocities act 1989. ఈ SC ST atrocities యాక్ట్లో ఎవరైనా సరే వివక్షకు పాల్పడినట్టు తెలిస్తే, ప్రూవ్ అయితే కఠినమైన చర్యలు ఉంటాయి. అండ్ ఈ కేసులో నాన్ బెయిలబుల్ అనమాట. నాన్ బెయిలబుల్ అంటే బెయిల్ రాదు అని కాదు, బెయిల్ ఇవ్వటం కొంచెం కష్టం. బెయిల్ ఇవ్వాలా వద్దా అనేది జడ్జి యొక్క విచక్షణ మీద ఆధారపడి ఉంటుంది అనమాట. So SC ST atrocities non bailable offences. ఈ యాక్ట్కి సంబంధించి 2018 మార్చి 20న సుప్రీంకోర్టు కొన్ని గైడ్లైన్స్ ఇచ్చింది. 2018 మార్చి 20న Subhash Kashinath Mahajan versus state of Maharashtra అనే కేసులో సుప్రీంకోర్టు 2018 మార్చి 20న కొన్ని గైడ్లైన్స్ ఇచ్చింది. ఈ గైడ్లైన్స్ ఏంటో ఫస్ట్ తెలుసుకుందాం. ఒకటి, ప్రిలిమినరీ ఎంక్వైరీ చేయకుండా SC ST atrocity కేసులో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయకూడదు. రెండోది, SC ST atrocities కేసులో ప్రైమా ఫేసి ఎవిడెన్స్ లేకపోతే, ప్రైమా ఫేసి ఎవిడెన్స్ అంటే direct evidence on the face of it evidence లేకపోతే యాంటిసిపేటరీ బెయిల్ ఇవ్వచ్చు, అంటే ముందస్తు బెయిల్ ఇవ్వచ్చు. మూడోది, ఎవరైనా సాధారణ పౌరుణ్ణి అరెస్ట్ చేయాలి అంటే SC ST కేసులో senior superintendent of police permission తీసుకోవాలి. అలానే గవర్నమెంట్ అధికారిని అరెస్ట్ చేయాలి అంటే అధికారి యొక్క అపాయింటింగ్ అథారిటీ పర్మిషన్ తీసుకోవాలి. SC ST చట్టం మిస్యూజ్ కాకుండా కఠినంగా ఉంచేందుకు, మిస్యూజ్ కూడా అవ్వకుండా ఉండేందుకు సుప్రీంకోర్టు ఇలాంటి గైడ్లైన్స్ ఇచ్చింది. అయితే మనందరికీ తెలుసు భారతదేశంలో కుల వ్యవస్థ ఇంకా పాతుకుపోయిందని. సో ఇలాంటి గైడ్లైన్స్ వల్ల యాక్ట్ డైల్యూట్ అయిపోయి, నిర్వీర్యం అయిపోయి కుల వ్యవస్థ ఇంకా ఉండే అవకాశం, కుల వివక్ష ఇంకా అవకాశం ఉందని చెప్పి చాలామంది వ్యతిరేకంగా, ఈ గైడ్లైన్స్ వ్యతిరేకంగా పోరాడారు. సో సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్లైన్స్ వ్యతిరేకంగా గవర్నమెంట్ అదే సంవత్సరం 2018లోనే SC ST atrocities చట్టానికి ఒక సవరణ చేసింది, అమెండ్మెంట్ పాస్ చేసిందనమాట. దీనిలో సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్లైన్స్ అన్ని నిర్వీర్యం చేసేసింది, న్యూట్రలైజ్ చేసేసింది. సో దాంతో గవర్నమెంట్ పాస్ చేసిన అమెండ్మెంట్ కరెక్టా తప్ప అని చెప్పి గత వారం సుప్రీంకోర్టు ఫైనల్ జడ్జ్మెంట్ ఇచ్చింది. ఆ జడ్జ్మెంట్ ఏమందంటే, SC ST atrocities amendment యాక్ట్లో అంతా కరెక్ట్గా ఉంది, తప్పేమీ లేదు. ఆ యాక్ట్ చాలా అవసరం ఈ సొసైటీలో. సుప్రీంకోర్టు 2018 మార్చి 20 సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్లైన్స్ కాకుండా ప్రభుత్వం చేసిన SC ST atrocities amendment చట్టమే కరెక్ట్ అని చెప్పి తీర్పిచ్చింది. అయితే ఇద్దరు జడ్జీలు మాత్రం high court quash powers exceptional కేసెస్లో SC ST చట్టం కింద ఏదైనా కేసు జరుగుతున్నప్పుడు ఆ క్వాష్ చేసే పవర్స్ హైకోర్టు ఎక్సెప్షనల్ అంటే అరుదైన కేసులో చేయొచ్చు అని చెప్పి ఇద్దరు జడ్జిలు మాత్రం చెప్పారు. దాంతోపాటు యాంటిసిపేటరీ బెయిల్ జనరల్గా ఇవ్వకూడదు, కొన్ని మిస్యూజ్ అవుతుంది అనే కేసుల్లో మాత్రం 1-2 కేసుల్లో ఎక్కడైనా యాంటిసిపేటరీ బెయిల్ ఇవ్వచ్చు అని చెప్పారు. సో ఇప్పుడు తుది ఫలితం ఏంటంటే SC ST atrocities కేసులో యాంటిసిపేటరీ బెయిల్ రావటం దాదాపు అసాధ్యం. రెండోది క్వాష్లు అవటం కూడా దాదాపు అసాధ్యం. అండ్ ప్రిలిమినరీ ఎంక్వైరీ లేకుండా కూడా ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయొచ్చు. ఇది ఫలితం. సో దీనివల్ల యాక్ట్ ఎంతవరకు యూజ్ అవుతుందో, ఎంతవరకు మిస్యూజ్ అవుతుందో మనం వేచి చూడాలి.